పెట్రోల్ మళ్ళీ కొట్టిద్దాం, మూడోసారి కొట్టించుడు. నా బ్లడ్ తాగేస్తుంది ఇది అయితే బండి. పొద్దున ఐదు వందలు, ఇప్పుడు రెండు వందలు, మధ్యాహ్నం రెండు వందలు, ఇప్పుడు రెండు వందలు, జీరో అయిపోయింది. జీరో మరన్న కొట్టిద్దాము. లెక్క అయిపోతుంది. రెండు ఐదు ఆరు ఏడు ఫోర్ హండ్రెడ్ కొట్టిద్దాము.
ఎంత?
Full tank
Full time.
నాలుగు లీటర్లు.
ఫోన్పేనా క్యాష్?
గూగుల్ పే ఉందా?
ఏ పే అయినా అవైలబుల్. అంటే ఫైవ్ హండ్రెడ్ ఏనా?
అందులో ఎంత పడితే అంత పోయి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అందులో. పొద్దున కొట్టేసిన,
చూసుకోండి ఎంత కొట్టినా. ఓకేనా?
ఇంకా ఇంకా పడుతాయిగా. రౌండ్ రైట్ రైట్ రైట్. పొద్దున కూడా సేమ్ అంతే అయింది, ఫైవ్ హండ్రెడ్ అయింది. Thank you అన్న.
ఐదు రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
ఏం పేరే?
లక్ష్మణ్.
లక్ష్మణ్. ఓకే.
ఎక్కడ మీ పేరు?
దిలీప్ అన్నా,
ఎక్కడ మీది?
హైదరాబాద్.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరికి పోయేసి వస్తున్నాం.
ఏ ఊరికి వెళ్ళావు?
నాగారం
ఇక్కడనా?
సొంతూరు.
మీ అదేనా?
ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన.
ఆహా.
ఇవాళనే ఫస్ట్ టైం చూసిపోదామన్నట్టు వచ్చిన. ఇక మన వాళ్ళందరూ కలిసిర్రు, కలిస్తే ఇక జరసేపు ఉండి పోతున్నా. రైట్ అన్న.